మూర్ఛ వ్యాధితో బాధపడుతున్న చిన్నపిల్లలకి, నరాల సమస్యలున్న వారికి, మానసికంగా బలహీనంగా ఉండి ఎప్పుడు ఏదో కోల్పోయినట్టు బాధపడే వారికి, షుగర్ వ్యాధిగ్రస్తులకి శరీరానికి ఎంతో ఆరోగ్యాన్ని, మానసిక ధైర్యాన్ని పెంచే సిరిధాన్యాలలో ఒకటైన కొర్రలతోని అంబలి చేసుకొని తాగడం చాలా మంచిది. అంబలి తయారు చేయడం చాలా సులభం. ఒక చిన్న గ్లాసెడు కొర్రలని రెండు మూడు సార్లు మంచిగా కడిగి రాత్రిపూట నానబెట్టుకొని ప్రొద్దున కొద్దిగా గ్రైండ్ చేసుకోవాలి. మట్టి పాత్రలో రెండు గ్లాసుల నీళ్లను పోసి మంచిగా ఎసరొచ్చినాక ఈ గ్రైండ్ చేసుకున్న కొర్రల పేస్టును వేసి ఉడికించుకోవాలి. అందులోనే కొంచెం ఉప్పు వేసి రెండు పొంగులు వచ్చాక దింపేయాలి. ఈ కొర్రలతో చేసిన అంబలిని ప్రతిరోజు పొద్దున గ్లాసెడు తాగడం వల్ల మలబద్ధకం సమస్య పోతుంది. శరీరానికి కావలసిన శక్తి అంది రోజంతా హుషారుగా ఉంటారు. గుండె జబ్బులు, నరాల సమస్యలు, షుగరు, ఈ ఫిట్స్ వంటి సమస్యల్ని కూడా నెమ్మదిగా దూరం చేసుకోవచ్చు. ఈ అంబలిని గోరువెచ్చగా లేదా సాయంత్రం వరకు పులియబెట్టి కూడా తాగవచ్చు. గర్భిణీ స్త్రీలు కడుపులో ఎదుగుతున్న బిడ్డ కోసం కొర్రలతో చేసిన అంబలి తాగడం చాలా మంచిది. ఈ అంబలిలో మజ్జిగ కలిపి తాగవచ్చు. తీపి కోసం బెల్లం వేసి కూడా తాగవచ్చు. డాక్టర్లకు కూడా అంతుపట్టని అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు, హాస్పిటల్ల చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయిన వారు కొర్రలతో పాటు ఆరికలు, సామలు, ఊదలు, అండుకొర్రలతోని ప్రతి రెండు రోజులకి ఒక సిరిధాన్యంతో అంబలి చేసి తాగండి. మీ ఆరోగ్యం రోజు రోజుకి మెరుగవుతుంది. ఈ సిరిధాన్యాలు ప్రతి సూపర్ మార్కెట్లో, కిరాణా షాపుల్లో, ఆన్లైన్లో కూడా అందుబాటులో ఉన్నాయి. ఈ వీడియో చాలా మందికి ఉపయోగపడుతుంది. షేర్ చేయండి. Thank you for watching.